श्रेगुरुभ्यो नमः हरे ॐणानां त्वा घनपतिश्रेष्ठराजं ब्रह्मो लभे सीधसाधनम् श्रे महागणाधिपदये नमः श्रे महासरस्वत्यै महा नमः श्रीगुरुभ्यो नमः हरे ॐ अन्तरिकी कूडा ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వివరించుకుందాం మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధమైన ఆర్థికంగా నిలబడగలం ఏ విధమైన అనారోగ్యాల నుంచి మనం బయటపడగలం ప్రమాదాలు ఏమన్నా ఉంటే కనుక వాటిని ఏ విధంగా తప్పించుకోవాలి అంతేకాకుండా ఈ నెలలో ఆర్థికంగా మనకేమైనా స్థిరత్వం ఉందా కాలం కలిసి వచ్చి యాదృచ్ఛికంగా తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా మనకి కలిసి వచ్చేట అవకాశం ఉందా వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక ఆ వ్యాపారాలు ఎటువంటి వ్యాపారాలు ప్రారంభం చేయాలి వ్యాపారంలో మనం ప్రత్యక్షంగా ఉండాలా పరోక్షంగా ఉండాలా అనేటువంటి విషయాలు పాటుగా వివాహ సంబంధం అదేవిధంగా సంతానానికి కానీ లేదా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పుత్ర సంతానం కలుగుతుందా పుత్రిగా సంతానం కలుగుతుందా అనేటువంటి పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాల గురించి క్షుప్తంగా తెలుసుకుందాం అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ ద్వాదశ రాసులన్నీ కూడాను కేవలం గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను ఇది గుర్తుపెట్టుకోండి వ్యక్తిగతంగా మీ యొక్క జాతక పరిస్థితులను తెలుసుకోవాలి అంటే కనుక కింద స్థూలవుతున్న అవుతున్న సంప్రదించి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ని కానీ ఒకవేళ గురుగలది మాకు లేదు అనుకుంటే కనుక మీ యొక్క రీసెంట్ ఫోటో దాన్ని కానీ మనకు సంప్రదిస్తే మేము అడిగేటువంటి ప్రశ్నను ఉపయోగించి ఆ ప్రశ్న భాగం ద్వారా మీ యొక్క సమస్యకి కరెక్ట్గా ఖచ్చితంగా నిఖార్చుగా ఆ సమస్య పరిష్కారం మీకు చూపడం జరుగుతుంది ఇంకొక్కసారి విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్పేవి కేవలము గోచార ఫలితాలు మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది ఇక సెప్టెంబర్ నెలలో జరిగేటువంటి విషయాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి అనేటువంటివి మనం పరిశీలన చేసుకుందాం పాటుగా పరిహారాలు ఏం చేసుకుంటే క్షేమంగా ఉంటుంది ఏ దేవతారాధన చేయాలనే విషయాలు కూడా నీకు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది తదుపరి మేనరాశి మేనరాశి వారికి కుజస్థానం అందరి చంద్రస్థానం కేతు ఈ ముగ్గురు వల్ల ఈ నెలలో అత్యంతగా ఇబ్బందులు కలుగుతున్నాయి ఈ ఇబ్బందులు ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా మానసిక పరంగా శారీరక పరంగా కూడా జరుగుతుంటాయి వీటి వల్ల చీ నేను పట్టిందల్లా కూడా బూడిదైపోతుంది ఏ రంగంలోకి వెళ్ళాలో నాకు కన్ఫ్యూజన్గా ఉంది అనేటువంటి మాట తరచుగా మీరు అనుకుంటూనే ఉంటారు మీ మీద మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గుతాయి ఎందుకు ఇలా జరుగుతోంది అనేటువంటి శోధించాలి అన్న ఆలోచన కూడా ఉండదు రాజకీయంలో ఉన్న వారికి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది జనాల్లో కేటరు మీ యొక్క వ్యవస్థను మొత్తాన్ని తొక్కు పెడతారు అనుకున్న పనులు అవ్వకపోవడంతో ఎందుకు వచ్చిన రాజకీయం నాకు రాజకీయాన్ని మొత్తం పూర్తిగా వదిలేద్దామా అనేటువంటి మాట మీరు అనుకుంటారు విద్యార్థులకి కాస్త మంచి అవకాశం చెప్పచ్చు అనుకునే రంగాలు మీకు కలుసు ఉంటాయి నిరుద్యోగులకి అంత అవకాశం కనిపించడం లేదు నిరుత్సాహమే ఎక్కువ కనబడుతోంది ఎవరైతే ప్రమోషన్ల కోసం చూస్తున్నారో వారు ఖచ్చితంగా ప్రమోషన్ వచ్చే అవకాశం లభిస్తుంది మీరు అనుకున్న స్థాయిలో మీకు ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశం సెప్టెంబర్ నెల పదిహేడవ తారీఖు నుంచి ఇరవై ఏడు మధ్యలో జరుగుతుంది మీకు పూర్తిగా మీరు అనుకున్నటువంటి రంగంలో మీరు ప్రావీణ్యం సంపాదిస్తారు ఇక రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ పెట్టుబడి పెట్టేటువంటి వారికి కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది ఎవరిని నమ్మి మాత్రం మీరు పెట్టుబడి పెట్టకండి మిమ్మల్ని మోసం చేసేటువంటి వారు ఎక్కువ అవుతున్నారు వ్యాపారం ప్రారంభం చేద్దామని ఆలోచన ఉన్నవారు సెప్టెంబర్ నెల ఐదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో పెట్టుకోండి అది కూడా పరోక్షంగా పెట్టండి కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది వ్యాపారం విషయంలో మీరు ప్రధానంగా ఎలక్ట్రికల్ సంబంధించి కానీ లేదా తోల పరిశ్రమకు సంబంధించి కానీ లేదా ఈ పశుదానానికి సంబంధించిన కానీ వ్యాపారం పెట్టుకోండి అద్భుతంగా కలిసి వస్తుంది భార్యాభర్తల నుంచి గొడవ ఏదైతే ఉందో అది కాస్త తగ్గేటువంటి అవకాశం అన్యోన్యత పెరిగేటువంటి అవకాశం లభిస్తోంది ఎవరికైతే మీరు ధనం ఇచ్చి ఉన్నారో వారు ధనం ఇవ్వకపోగా నేనే ఇవ్వక్కర్లేదు మీకు నాకు సంబంధం లేదు అనేటువంటి మాట మీరు వినడం దీనివల్ల ఆర్థికంగా పూర్తిగా కుంగిపోయేటువంటి అవకాశం లభిస్తోంది సంగీత సాహిత్య కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉన్నారో వారు మీ గుర్తింపుని గుర్తించగా మీ గుర్తింపుని వేరే వారికి ఇవ్వడం దానివల్ల ఇది నాది నేను ఇంత శ్రమ పడ్డాను నా యొక్క శ్రమను వేరే దోచుకుంటున్నారే అనేటువంటి బాధపడటం జరుగుతుంది ఈ రాశి వారు తమ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చుకోవాలి ఇలా ఉంటే కాదు మీ యొక్క స్థితి మారాలి అంటే మీ ఆలోచన ఖచ్చితంగా మారాలి ఈ మార్పు అనేటువంటిది సెప్టెంబర్ పదమూడవ తారీఖున ప్రారంభమయ్యి ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా మీ ఆలోచన ద్వారా మారుతుంది ఇక స్త్రీల విషయానికి వస్తే సంతానం ఎవరికైతే కలవాలి అనుకుంటున్నారో వారికి అంత యోజితంగా లేదు ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారి పుత్ర సంతానం కలిగే అధికారం లభిస్తోంది వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో మోసపోయేటువంటి అవకాశం లభిస్తోంది కావున ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు వివాహం కావించాలి అంటే ఒకటికి పది పదికి వంద సార్లు ఆలోచించుకుని మీరు వివాహానికి శ్రీకారం చుట్టండి ఇక విలువైన వస్తువులు కోల్పోవడం ఇంతకు ముందు ఏ పూర్వం మీరు విడిచిపెట్టిన బంధువు మళ్ళా మీ దగ్గరికి రావడం తనకి మీ యొక్క పర్సనల్స్ విషయాలన్నీ షేర్ చేయడం దానివల్ల అతను మిమ్మల్ని ఇబ్బంది క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది కాబట్టి ఇత పూర్వం నుంచి వెళ్ళి మళ్ళా మీరు వచ్చినటువంటి ఎవరిని కూడా నమ్మకండి మీ విషయాలు వ్యక్తిగత విషయాలు చర్చించకండి ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి కంటికి సంబంధించి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి కంటికి సంబంధించి లేదా నరాలకు సంబంధించి ఇబ్బందులు కలుగుతున్నాయి ఈ యొక్క ఇబ్బందులు అనేటువంటి వాటి వల్ల కంటి చూపులు కోల్పోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మేనరాశి వారు అద్భుతమైన ఫలితాలు పొందాలి అంటే మీ వ్యక్తిగతమైన జాతకం తీసుకోవాలని కింద స్కోవత్ర నెంబర్ని సంప్రదించండి అంతేకాకుండా గోచార రీత్యా నేను మీకు సమస్యకి పరిష్కారాలు చెప్తున్నాను క్షేమంగా విని ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత కాస్త బియ్యం నీళ్ళలో నానబెట్టి తర్వాత మీ కాలకృత్యాలు ముగించుకుని ఆ నాని బియ్యంలో కాస్త ఉప్పు కానీ లేదా నూనె కానీ వేసి కలిపి దాన్ని ఏదన్నా ఆవుకు తినిపించగలిగితే కనుక మీ యొక్క పరిష్కారం పూర్తవుతుంది మీ సమస్యలన్నీ కూడా గట్టెక్కుతాయి ఈశ్వరుడు మీ యొక్క ఆరోగ్యాన్ని రక్షించే అవకాశాలు లభిస్తుంది ప్రతినిత్యము మీరు ఏదన్నా ఒక దేవాలయాన్ని దర్శనం చేసుకోవాలి అది ఏ దేవాలయమైన పర్వాలేదు గ్రామ దేవత కానీ లేదా ఈశ్వరుడు కానీ నారాయణ కానీ ఏదన్నా దేవాలయం దర్శనం చేసి స్వామివారి యొక్క పాదాల వద్ద పసుపు పుష్పాలతో అర్చం చేయడం చాలా మంచిది చందనాన్ని ఉత్తరాకారంగా పెట్టుకుని పస్మాన్ని అడ్డంగా ధరించింది ఎల్లవేళలా పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షించి మీ స్థితిని మీ యొక్క గతిని మార్చే అవకాశం లభిస్తుంది